హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్కైతే పిలుపునిచ్చారు. మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి సంబంధించి నిజానికి చూస్తే ఆగస్టు 18న మార్వాడీలకు వ్యతిరేకంగా ఆమనగల్లు ప్రాంత వ్యాపారస్తులు బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసింది. ఇప్పుడు మరోసారి బంద్కు పిలుపునిచ్చారు. ఆగస్టు 22న తెలంగాణ అంతటా కూడా బంద్ పాటించాలంటూ ప్రకటన వెలువడింది. ఓయూజేఏసీ బంద్కు పిలుపునిచ్చింది. ఆగస్టు 22న ఓయూజేఏసీ తెలంగాణ బంద్కు పిలుపునివ్వడానికి ప్రధాన కారణం మార్వాడీల అంశం. తాజాగా మార్వాడీలు మోండా మార్కెట్లో ఓ దళితుడిపై దాడి చేశారు. ఈ ఘటనను ఖండిస్తూ ఈ నెల అనగా ఆగస్టు 22వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తున్నట్లు ఓయూజేఏసీ తెలిపింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందినటువంటి మార్వాడీలు తెలంగాణకు వలస వచ్చి ఇక్కడ కులవృత్తులను దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. ఒకప్పుడు తెలంగాణ ఆంధ్ర పెత్తందారుల నుంచి బయటపడితే ఇప్పుడు రాష్ట్రాన్ని మార్వాడీలు దోచుకుంటున్నారని మండిపడ్డారు. వారు ఇక్కడ ఉపాధి అవకాశాలను కొల్లగొడుతున్నారని ఆరోపించారు. అక్కడ తాకకుండా స్థానికులపై దాడులకు పాల్పడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మోండా మార్కెట్లో దళితుడిపై దాడి తీవ్రంగా పరిగణిస్తున్నామండి. ఇందుకు నిరసనగా ఆగస్టు 22 తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పాటించాలని ఆయన కోరారు. అంతేకాకుండా ఈ బంద్కు అనేక వర్తక సంఘాలు, ప్రజా సంఘాలు తమ యొక్క మద్దతును తెలుపుతూ బంద్లో పాల్గొంటామని ప్రకటించాయి. వరంగల్, నల్గొండ జిల్లాల్లోని పలు వ్యాపార సంస్థలు రేపటి బంద్లో పాల్గొన్నట్టుగా స్పష్టం చేశాయి. ఇది ఇలా ఉంటే తమపై విద్వేషపూరిత ప్రకటనలు చేస్తూ అబద్ధపు ప్రచారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఒక పక్క మార్వాడి వ్యాపారస్తులందరూ కూడా తెలంగాణ డీజీపీ జితేందర్ రెడ్డి గారికి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సో రేపైతే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓయూజేఏసీ బంద్కి అయితే పిలుపునిచ్చారు.